ఈదుల్ ఫితర్ శుభాకాంక్షలు. PNS News ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లింలకు ఈదుల్ ఫితర్ పర్వదిన శుభాకాంక్షలు. PNS News తరపున ప్రపంచంలోని ముస్లింలందరికీ అలాగే మానవాళికి శాంతి, ప్రేమ మరియు సోదరభావంతో నిండిన ఈదుల్ ఫితర్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈదుల్ ఫితర్ అనేది పవిత్ర రంజాన్ మాసం పూర్తి కావడంతో జరుపుకునే పవిత్ర పండుగ. ఇది కేవలం ఒక వేడుక మాత్రమే కాకుండా కృతజ్ఞత, దాతృత్వం, సామాజిక సమగ్రత, ప్రేమ మరియు శాంతికి ప్రతీక. కృతజ్ఞత మరియు ఆత్మశుద్ధి. రంజాన్ నెల మాసం ఉపవాసం, ప్రార్థనలు, ధ్యానం తద్వారా ముస్లింలు తమను తాము పవిత్రం చేసుకుంటారు. ఈదుల్ ఫితర్ రోజున అల్లాహ్ ఇచ్చిన ఆశీర్వాదనాలకు కృతజ్ఞతగా ప్రత్యేక నమాజ్ చేస్తారు. సామాజిక సమగ్రత మరియు దాతృత్వం. సదాకతుల్ ఫితర్ అనే విధానం ద్వారా పేదలకు ఆర్థిక సహాయం చేయడం ఈ పండుగ ప్రత్యేకత. శాంతి మరియు మానవతా విలువలు ప్రపంచానికి ఈదుల్ ఫితర్ సందేశం. ఈద్ సందేశం అన్ని మతాలకు, వర్గాలకు వర్తిస్తుంది. ఇది ప్రేమ, ఐక్యత, సహనాన్ని ప్రోత్సహిస్తూ ప్రపంచంలోని శాంతిని మార్గం చూపుతుంది. అందుకే ఈద్ను మనస్ఫూర్తిగా జరుపుకుని ఇతరులను కూడా సంతోషపెట్టడం ఈ పండుగ ఉద్దేశం. PNS News తరపున మళ్ళీ ఒక్కసారి ప్రపంచమంతటా ఉన్న ముస్లింలకు అలాగే మానవాళికి ఈదుల్ ఫితర్ పర్వదిన శుభాకాంక్షలు.
ఈదుల్ ఫితర్ శుభాకాంక్షలు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లిములకు ఈదుల్ ఫితర్ పర్వదిన శుభాకాంక్షలు. PNS News తరపున ప్రపంచంలోని ముస్లింలందరికీ అలాగే మానవాళికి శాంతి, ప్రేమ మరియు సోదరభావంతో నిండిన ఈదుల్ ఫితర్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈదుల్ ఫితర్ సందేశం ఏమిటంటే, ఈదుల్ ఫితర్ అనేది పవిత్ర రమజాన్ మాసం పూర్తి కావడంతో జరుపుకునే పవిత్ర పండుగ. ఇది కేవలం ఒక వేడుక మాత్రమే కాకుండా కృతజ్ఞత, దాతృత్వం, సామాజిక సమగ్రత, ప్రేమ మరియు శాంతికి ప్రతీక. మొదటిది, కృతజ్ఞత మరియు ఆత్మశుద్ధి. రంజాన్ నెలలో మాస ఉపవాసం, ప్రార్థనలు, ధ్యానం ద్వారా ముస్లిములు తమను తాము పవిత్రం చేసుకుంటారు. ఈదుల్ ఫితర్ రోజున అల్లాహ్ ఇచ్చిన ఆశీర్వాదాలకు కృతజ్ఞత ప్రత్యేక నమాజు, ఈద్ ప్రార్థన చేస్తారు. రెండోది, సామాజిక సమగ్రత మరియు దాతృత్వం. సదకా ఉల్ ఫితర్, ఫితర్ చందా అనే విధానం ద్వారా పేదలకు ఆర్థిక సహాయం చేయడం ఈ పండుగ ప్రత్యేకత. ఇది సామాజిక సమానత్వానికి నిదర్శనం. మూడోది, శాంతి మరియు మానవతా విలువలు. ఈదుల్ ఫితర్ అనేది మానవతా విలువలను ముందుకు తీసుకెళ్లే పర్వదినం. కుటుంబ సభ్యులు, మిత్రులు, సమాజంలోని అన్ని వర్గాల ప్రజలు పరస్పర ప్రేమ, బంధుత్వాన్ని పెంపొందించుకోవాలి. ప్రపంచానికి ఈదుల్ ఫితర్ సందేశం ఏమిటంటే, ఈద్ సందేశం అన్ని మతాలకు, వర్గాలకు వర్తిస్తుంది. ఇది ప్రేమ, ఐక్యత, సహనాన్ని ప్రోత్సహిస్తూ ప్రపంచంలోనికి శాంతి మార్గం చూపుతుంది. అందుకే ఈద్ను మనస్ఫూర్తిగా జరుపుకుని ఇతరులను కూడా సంతోషపెట్టడం ఈ పండుగ యొక్క అసలు ఉద్దేశం. PNS News తరఫున మళ్ళీ ఒకసారి ప్రపంచమంతటా ఉన్న ముస్లింలకు అలాగే మానవాళికి ఈదుల్ ఫితర్ పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.